వాళ్ళని లోబర్చుకొని ఆ రాజుల మధ్య తగాదాలు పెట్టి సువిశాలమైన మన భారతదేశాన్ని నెమ్మదిగా వాళ్ళ మొత్తాన్ని ఆక్రమించారు. ఈ భారతదేశాన్ని బ్రిటిష్ వారు ఆక్రమించిన తర్వాత మరి పెద్ద పెద్ద పోస్టులు, అన్ని ఉద్యోగాలు అందరూ బ్రిటిష్ వారికి ఇస్తా ఉన్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు, గుమస్తా ఉద్యోగాలు అందరూ మన భారతీయులకు ఇస్తా ఉన్నారు. మరి 200 సంవత్సరాలు బానిసల కింద బానిసల్లాగా చేసి మన చాలా హింసించారు బ్రిటిష్ వారు. మరి అందరికీ ఆగ్రహావేశాలు పెల్లుబుక్కాయి. వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలి, ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ మీద కోపం ఉంది, కానీ ఏ విధంగా ఎదుర్కోవాలని అందరూ ఆలోచించిన క్రమంలో మొట్టమొదటి సమరయోధులు మంగళ పాండే. మంగళ పాండే అనే ఒక మన భారతీయుడు బ్రిటిష్ వాళ్ళ దగ్గర సిపాయిగా పనిచేస్తూ ఉండేవాడు. అతని యొక్క ఆవేశం, వాళ్ళు చేస్తున్న ఆగడాలను తట్టుకోలేక మంగళ పాండే గారు ఒక బ్రిటిష్ అధికారిని కాల్చి చంపాడు. కాల్చి చంపిన తర్వాత అక్కడి నుంచి మొదలైంది. మంగళ పాండే గారితో పాటు అనేక మంది సిపాయిలు అక్కడ పనిచేయడం వల్ల మంగళ పాండే గారితో పాటుగా 700 మంది సిపాయిల్ని కాల్చి చంపారు బ్రిటిష్ వాళ్ళు. అక్కడే సిపాయిల తిరుగుబాటు అని మొట్టమొదటి విప్లవం స్టార్ట్ అయింది. ఆ విప్లవం అంచె అంచెలుగా ఎదిగి ఈ స్వతంత్ర పోరాటంలో అనేకమైన స్వతంత్ర సమరయోధులు మంగళ పాండే, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, లాలా లజపత్ రాయ్, మహాత్మా గాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయి, సరోజినీ నాయుడు, అనేక మంది మన స్వతంత్ర సమరయోధులు ప్రాణాలను అర్పించి మనకు స్వాతంత్రం తీసుకొని పెట్టారు. మనకి స్వతంత్రం అయితే వచ్చింది. మరి స్వతంత్ర ఫలాలను మనం అనుభవిస్తూ ఉన్నాం స్వేచ్ఛగా. మరి మనం స్వతంత్రం అయితే మనకు వచ్చిన తర్వాత ఈ దేశాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ముఖ్యంగా మీ అందరి మీద ఉంది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. నవభారతదేశ నిర్మాణ అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది. ఏదో August 15 అంటే ఆటపాటలు, డ్యాన్సులు, స్కిట్లే కాదు. మీరు ఇక్కడ ఉన్న పిల్లలు ప్రతి ఒక్కళ్ళు IAS officer, IPS officer, డాక్టర్లు, టీచర్లు, అనేకమైన వృత్తుల్లో మీరు అభివృద్ధి చెంది మన యొక్క దేశ ప్రతిష్టతలను దేశ ప్రపంచవ్యాప్తంగా నలుమూలలా వ్యాపింపజేసి మన యొక్క దేశ అభివృద్ధిని, మన యొక్క దేశ గొప్పతనాన్ని మీరు విదేశాలకు పోయినా కూడా మన యొక్క దేశ గొప్పతనాన్ని అక్కడ చాటాలి. అదే మన దేశానికి కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులకు మీరు వాళ్ళకి అర్పించే ఘన నివాళులు అదే. మరి ముఖ్యంగా మీరు ఇదే స్కూల్లో చదువుతున్నారు. స్కూల్ దశలో మీరు అభివృద్ధి సాధించాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే మీరు అభివృద్ధి చెందాలి. మీరు అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా మీరు చదువుల్లో అభివృద్ధి చెందాలి. మీరు అత్యధికమైన ఉన్నతమైన మార్కులు సాధించి మంచి మార్కులతో మీరు పాస్ అయితేనే మీరు చదువుకున్న స్కూల్కి కానీ, మీ కుటుంబాలకు కానీ, మీ ఊరికి కానీ మంచి పేరు వచ్చింది. మరి అటువంటి అమరవీరులకు ఘనమైన నివాళి మీరు అర్పించాలంటే మీరు చదువుల్లో మంచిగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యి ఈ స్కూల్కు, మీ కుటుంబాలకి, ఇక్కడ టీచర్స్కి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మరి ఒకసారి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much, sir, for summing up the Indian freedom movement as well as for